బ్రిడ్జ్ కాలనీలో జరుగుతుంది. అలాగే పోతవరం అయితే గణేష్ నగర్లో జరుగుతుంది. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి వారు ప్రబలదెబ్బ రామాలయం, మేము మీరు మీ మీ గ్రామాల్లో ఒక 10 మంది పిల్లలు చూపించినట్లయితే మేము అదే గ్రామంలో టీచర్ని ఎంపిక చేసుకుని వారికి శిక్షణ ఇచ్చి వారికి స్టైఫండ్ ఇస్తూ కూడా మేము పెద్దల సహకారంతో, దాతల యొక్క సహకారంతో మేము ఈ పిల్లల్లో ఈ రకమైనటువంటి చైతన్యాన్ని మేము కలగజేయడానికి సిద్ధంగా ఉన్నాం. విశ్వ హిందూ పరిషత్ తరపు నుంచి అలాగే ఆర్ఎస్ఎస్ నుంచి కూడా మాకు చాలా సహాయ సహకారాలు ఉన్నాయి. కాబట్టి మేమంతా కూడా దీనికి సిద్ధంగా ఉన్నాము. గ్రామాల నుంచి ఎవరైనా పేర్లు ఇచ్చినట్లయితే మేము దానికి కృషి చేస్తాం. జై శ్రీరామ్.
Hello hello.
Narayana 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 తిరుగు స్పీడ్. నారాయణ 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 అమ్మా నారాయణ నారాయణ. అమ్మా సీతమ్మ తల్లి, అమ్మా సీతమ్మ తల్లి, ఎంత కష్టం వచ్చిందమ్మా నీకు. రాముడు వెనకాల అడవులకు వచ్చావా రాజ్యం వదిలేసుకుని? ఏమిటమ్మా ఈ పరిస్థితి నీకు? నారాయణ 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 నారాయణ. హే వాసుదేవ, హే వాసుదేవ, నారాయణ. రామచంద్ర ప్రభు, ఏమిటయ్యా ఈ పరిస్థితి నీకు? రాజ్యం వదులుకుని అడవుల పాలయ్యావా రామచంద్ర ప్రభు? నారాయణ నారాయణ, హరే కృష్ణ గోవింద. హే వాసుదేవ, ఏమిటి తండ్రి నేను మిమ్మల్ని ఇలా చూడాల్సి వచ్చింది? నారాయణ నారాయణ, హే వాసుదేవ, నారాయణ నారాయణ, హే వాసుదేవ పరమాత్మ, ఏమిటి తండ్రి నేను ఇలా చూస్తాననుకోలేదు నిన్ను. అంతే ఆగుతాను. గోవింద గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, నడిచేయండి.
జై శ్రీరామ్, గోవిందా
గోవింద.